హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు రెండు రకాల కంపోస్ట్ అయితే చూపిస్తాను నేను చేసినవి. మొన్న మా ఇంట్లో మాద్విక్ బాబుది బర్త్డే అయింది. అప్పుడు చాలా అన్నం మిగిలిపోయిందండి. ఆ అన్నంలో మొత్తం ఇలా మట్టి వేసి కలిపాను. ఆ వీడియోస్ అన్నీ మిస్ అయిపోయాయండి, అవి అన్ఎక్స్పెక్టెడ్గా డిలీట్ అయిపోయాయి అన్నీ. చాలా వీడియోస్ డిలీట్ అయిపోయాయి. ఇప్పుడు నేను ఈరోజు చూపించే రెండు కంపోస్ట్ల వీడియోస్ కూడా డిలీట్ అయిపోయాయి. అయితే ఇది కలిపే వీడియో మాత్రం చూపిస్తున్నాను. మామిడికాయ పచ్చళ్ళ కోసం వెల్లుల్లి పొట్టు తీసాం కదా, ఆ పొట్టు ఈ మిగిలిన అన్నం అంతా అన్నంలో మొత్తం మట్టి వేసి కలిపి పెట్టానండి. ఈ టబ్బు సగం వరకు ఉండింది ఆ రోజు. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. ఫిఫ్టీన్ డేస్ వరకు మొత్తం అడుక్కెళ్ళిపోయింది. ఇది అన్నం కాబట్టి నేను వాటర్ చల్లలేదు, ఎందుకంటే అన్నంలోనే తడి ఉంటుంది కదా, అందుకని వాటర్ చల్లలేదు. ఈ కంపోస్ట్ అయితే చాలాసార్లు చేశాను నేను. ఇది మిగిలిన అన్నంలో మట్టి కలిపి చెట్టు మొదట్లో కొద్దిగా దూరంలో చిన్నగా మట్టిని తవ్వినట్టు చేసి దాంట్లో పెట్టి పైన మట్టి కప్పడం అట్లాంటివి చాలా చేశాను. కానీ ఇంకా ఆ రోజు అసలు అలసిపోయాం కదా అని ఇట్లా మట్టిలో కలిపి పెట్టాను. చాలా చక్కగా కంపోస్ట్ అయితే అయింది. అసలు అన్నం కనిపించడం లేదు, వెల్లుల్లి పొట్టు కనిపించట్లేదు. కాకపోతే కొంచెం అడుక్కంతా ఆ తడితోటి ఆ మట్టి కలిసి ముద్ద ముద్దగా ఉంది. ఇది అసలు నేను కలపడం కూడా కలపలేదు, అందుకే ఈరోజు కలుపుతున్నాను. కానీ కంపోస్ట్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగా అయిందో, ఎక్కడ ఏమి కనిపించడం లేదు. మంచి కంపోస్ట్ అయితే అయిపోయింది. ఇది వాడేసుకోవచ్చు ఇప్పుడు మనం చెట్టుకి. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకో టబ్లో పోయిన సంవత్సరం మా సొంతూరుకి వెళ్ళి మా వారు ఎండుమిర్చి అయితే తీసుకొచ్చారు. మా చేను చేసేవాళ్ళు వెళ్తే ఎండుమిర్చి ఇచ్చారంట. ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ సంచి నిండా, అంటే అవి ఎన్ని కిలోలు అయితాయో తెలీదు, దాని నిండా ఇచ్చారు. కానీ ఇగో ఇట్లా సన్న మిర్చి, చాలా సన్న మిర్చి, అవి తొడిమెలు తీయడానికి చాలా కష్టం. కొన్ని వాడుకున్నాం తాలింపుల కోసం, మిగతా అన్నీ అట్లా పక్కకు పెట్టేసేసరికి బాల్కనీలో ఇట్లా చిన్న సన్న మిర్చి అండి, అప్పుడు ఎర్రగానే ఉన్నాయి.
ఇంకా అవి వాడుకోబుద్ది కాక అట్లా పెట్టేస్తే అవన్నీ వాన వాన జల్లులు పడి తడిసిపోయాయి. ఇంకా అవి ఏం చేద్దామని ఇంకా పారబోయ బుద్ధి కాలేదు. ఇంకా మనకైతే ఒక ఉపాయం ఉంది కదా కంపోస్ట్ అనేది. ఈ మిర్చితో ఎప్పుడు కంపోస్ట్ చేయలేదు, ఎప్పుడు అవసరం పడలేదు కదా. అలా మిర్చి ఎందుకు పాడు చేసుకుంటాం మనం? ఏదో నాలుగు పచ్చిమిరపకాయలు పాడైపోతే కంపోస్ట్లో వేసి మనం కంపోస్ట్ చేసుకుంటాం. కానీ ఇలా ఎండుమిర్చితోటి కంపోస్టు చేద్దాం, ఎందుకు పారేయాలి చూద్దామని చేశాను. ఇది ఎలా ఉంటుందో ఇంతకుముందు అయితే వాడలేదు. కానీ రెండు టబ్బుల నిండా నింపాను. ఈ టబ్బు నిండా మిర్చి, హాఫ్ వరకు మిర్చి వేసి కొద్దిగా మట్టి వేసి మళ్ళీ హాఫ్ వరకు మిర్చి వేసి నిండా ఇట్లా ఒత్తుగా పెట్టానండి. ఆ వీడియో మిస్ అయిపోయింది, ఉంటే బాగుండేది. పైన మట్టి వేశాను, బయటే పెట్టేశాను, ఇంటి వెనుక బయటే పెట్టేశాను, కవర్ కప్పాను. కానీ దీంట్లో మాత్రం రెండు మూడు వానలు పడ్డాయి కదా, అప్పుడప్పుడు వాన నీళ్లు పడ్డాయి. నీళ్లు కూడా అప్పుడప్పుడు నేను పోసాను, మంచి ఎండాకాలం కదా. ఈ టబ్లోదైతే మంచిగా కంపోస్ట్ అయిపోయింది. ఆ పై పైన లేయర్ లాగా ఉన్నాయి మాత్రమే మిర్చి అలా ఉండిపోయింది. భలే చక్కగా కంపోస్ట్ అయిపోయింది అంతా. ఇది ఫస్ట్ టైం అండి ఇలా ఎండుమిర్చితోటి, కానీ చాలా మంచిగా అయింది. ఇంకా దీన్ని వాడుకోవాలంటే ఇంకా మొత్తం ఇట్లాగే చెట్టు పెడితే మరి ఎండుమిర్చి కంపోస్ట్ కాబట్టి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా తెలీదు. కాకపోతే ఇసుక మట్టి కొంచెం అంతా కలుపుకొని, పశువుల ఎరువు కలుపుకొని మనం కుండీల్లో పోసుకొని వేరే చెట్లకైతే యూజ్ చేసుకోవచ్చు. అట్లా చేద్దాం అనుకుంటున్నాను. మొత్తంగా ఇదే కంపోస్ట్ వేసి చెట్టు అయితే పెట్టదలుచుకోలేదు, ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకో టబ్ చూపిస్తానండి, పాడైపోయిన టబ్బు. ఇది కూడా నిండా మొత్తం ఎండుమిర్చి అంతా నిండా పెట్టాను. దీంట్లో మాత్రం వాటర్ పడలేదు. ఈ పాత మట్టి కుండి ఖాళీ చేసి పోసాను, దాంట్లో ఉన్న పీస్ అంతా నానిపోయింది. నిండా పోసానండి. ఇది వన్ బై ఫోర్ అయింది. దాని నిండా పోస్తే వన్ బై ఫోర్ అయింది, దీని నిండా పోస్తే వన్ బై ఫోర్ అయింది. కాకపోతే బ్లాక్ టబ్లో వాటర్ పడ్డాయి అప్పుడప్పుడు, ఈ టబ్లో వాటర్ పడలేదు, ఫుల్గా కవర్ కవర్ అయింది. అందుకే ఇక చూడండి, అగో మిర్చి అంతా అట్లాగే ఉండిపోయింది. బూజు వచ్చినట్టు అయినా కానీ మిర్చి అంతా ఇది కంపోస్ట్ కాలేదు. రెండు ఒకసారి పెట్టాను నేను. ఇట్లాగే ఒత్తుగా మిర్చి పోసి పైనుంచి మట్టి కప్పాను. చూడండి ఎంత ఒత్తుగా మిరపకాయలు ఉన్నాయో. ఒక సగం వరకు అయింది, పై లేయర్ మాత్రం అయింది, దాంట్లో మొత్తం అయింది కంపోస్ట్. దీంట్లో మాత్రం పై లేయర్ మాత్రమే అయింది, అడుగునన్ని మిర్చి అట్లాగే ఉన్నాయి. అదైతే వాడుకోవచ్చు మొత్తం. ఇది ఇప్పుడు వాడుకోలేమండి, ఇంకా పదిహేను ఇరవై రోజుల వరకు ఈ ఈ టబ్నైతే ఇట్లాగే పక్కన పెట్టేసి నీళ్ళు చల్లుతూ ఉండాలి. కాకపోతే నేను ఈ టబ్లో ఉంచదలుచుకోలేదు, ఇంత పెద్ద టబ్ ఎందుకు. దీన్ని ఇలా కలిపేసి మొత్తం మిర్చి మొత్తం దీన్ని ఇప్పుడు నేనేం చేస్తానో చూపిస్తాను. అస్సలు కాలేదండి దీంట్లోదైతే, వాటర్ పడనందుకు కావచ్చు. అది ఇది ఒకటే రోజు కలిపి పెట్టాను. దీన్ని మొత్తం నేను ఇప్పుడు ఒక కవర్లోకి అయితే పోసి పెడదామనుకుంటున్నాను. అంత చక్కగా అడుగు అడుగు దాకా కలిపేసి ఒక టబ్లో అయితే పెట్టి వాటర్ చల్లుతాను. కంపోస్ట్ మాత్రం సూపర్గా తయారవుతుందండి ఎండాకాలం. వానాకాలం అంటే తడి ఎక్కువగా ఉంటుంది, వాటర్ వాటర్ అయ్యి వాసన వస్తుంది. ఈ ఎండాకాలం మాత్రం కంపోస్ట్ చాలా బాగా తయారవుతుంది. ఈ పాత కవర్లో పోస్తున్నాను, ఇంతకుముందు దీంట్లో కంపోస్ట్ ఉండేది. కవర్కు అక్కడక్కడ ఇట్లా సన్నగా ఛిద్రాలు పెట్టుకోవాలి. సన్నగా ఛిద్రాలు పెట్టుకొని దాంట్లో అంతా పోసేస్తాను. మొత్తం పోసేసి పక్కకు పెట్టేసి అప్పుడప్పుడు వాటర్ చల్లుతుంటే పుల్లటి మజ్జిగ కానీ, బియ్యం కడిగిన నీళ్లు కానీ, మనం చెట్లకి ఇచ్చే ద్రావణాలు కానీ ఏమన్నా ఉంటే దాంట్లో చల్లి ఇట్లా దగ్గరికి చేసేసి ఇట్లా పెట్టేస్తే ఇది ఒక పదిహేను రోజులలో అయిపోతుందండి. ఎందుకంటే మిర్చి అంతా బూజొచ్చినట్టు అయినాయి. ఇది మాత్రం కంప్లీట్గా తయారైపోయింది. ఎక్కడో ఒక చోట ఐదారు మిర్చి ఉన్నాయి అంతే. ఇదండి ఈరోజు నా రెండు రకాల కంపోస్ట్ వీడియో. నేను ఏది మిగిలినా కానీ ఇట్లా పారేయనండి, నేను ఓన్లీ కవర్లు మాత్రమే చెత్త బండి వచ్చినప్పుడు ఇస్తాను, మిగతా అన్నీ ఇలా కంపోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. బాయ్ అండి.